అందరికీ నమస్తే అండి. అరవ కామాక్షమ్మ ఇప్పుడు బాగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న పేరు అనమాట ఒక నాలుగు రోజుల నుంచి. ఆమె ఏ పార్టీకి చెందిన మహిళ అనేది మనం ఆల్రెడీ నిన్న క్లారిటీ ఇచ్చాం. సాధారణంగా ఇటువంటి సంఘ వ్యతిరేక, చట్ట వ్యతిరేక, అసాంఘిక కార్యకలాపాల్లో ఉండేవాళ్ళు లేదా అవినీతి అరాచకాలు చేసేవాళ్ళు ఒక పార్టీని నమ్ముకొని ఉండరు. ఎవరు అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి ఏదో ఒక విధంగా దూరిపోయి పరిచయం చేసుకొని ఆ లాబింగ్లు పైరవీలు చేసుకొని కొంత వాళ్ళు తినదానిలో కొంత సర్దుబాటు చేస్తూ నెట్టుకొస్తారనమాట. ఎప్పుడో ఒకసారి పాపం పండితే, పాపం మరీ శృతి మించితే, తప్పులు మరీ శృతి మించితే దానికి సంబంధించి శిక్ష అనుభవిస్తారు. సో ఈ అరవ కామాక్షమ్మ అరాచకాలు కూడా ఇన్నాళ్ళు కొనసాగుతూ వచ్చాయి. కానీ ఎప్పుడైతే ఆమె చేస్తున్న అరాచకాలను, అక్రమాలను ప్రశ్నించిన నాయకుడిని హతమార్చే వరకు బరితెగించారో అప్పుడు ఇంకా పోలీసుల నుంచి, పొలిటీషియన్స్ నుంచి, వ్యవస్థ నుంచి రియాక్షన్ మొదలైంది. ఆమె గత కొన్ని సంవత్సరాలుగా అదే తరహా అరాచకాలు చేస్తున్నారు, అక్రమాలు చేస్తున్నారు, గంజాయి అమ్ముతా వస్తున్నారు, కొంతమంది గ్రూపులను మెయింటైన్ చేస్తున్నారు, కుర్రోళ్ళను మెయింటైన్ చేస్తున్నారు, బ్యాచ్ని మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళకి గంజాయి సప్లై చేస్తున్నారు, పొలిటీషియన్స్తో పరిచయాలు నడుపుతున్నారు, పోలీసులతో పరిచయాలు నడుపుతూ ఉన్నారు. సో ఒక సామ్రాజ్యం నిర్మించుకున్నారు. ఇదంతా తెలిసిన ఒక సిపిఎం నాయకుడు, పెంచలయ్య అనే సిపిఎం నాయకుడు ప్రశ్నించడంతో, రివర్స్ అవ్వడంతో అతన్ని కడతేర్చింది. అందులో ఆమె హస్తం ఉన్నట్టుగా పోలీసులు నిర్ధారించారు. ఆమెకు సంబంధించిన వాళ్ళు కొంతమంది కడతేర్చినట్టుగా పోలీసులు నిర్ధారించి అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్ అయిన వాళ్ళలో ప్రధాన నిందితుల్లో ఒక ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అత్యంత సన్నిహితులు, వైసీపీ నాయకుల చుట్టూ తరచూ తిరిగే వాళ్ళే, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ కార్యాలయంలో ఉన్న వాళ్ళే. ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేసింది కూడా వాళ్ళనేనమాట. సో ఓవరాల్గా ఈ సిపిఎం నేత పెంచలయ్య కేసులో కామాక్షమ్మతో సహా మిగిలిన వాళ్ళందరూ కూడా వైసీపీ వాళ్ళకి చెందిన వాళ్ళు అనేది స్పష్టం. అండ్ ఈ కామాక్షమ్మ కూడా గతంలో వైసీపీలో రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో వైసీపీ పార్టీలో అధికారికంగా జాయిన్ అయ్యారు. గత ఎన్నికల్లో వైసీపీ తరఫున పనిచేశారు, ప్రచారం చేశారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ కోటంరెడ్డి గారు ఆ వార్డుకి ఎక్కడికో వెళ్ళినప్పుడు ఆయన దగ్గరకు వెళ్ళి పరిచయం చేసుకున్నారు. ఇవన్నీ జరిగాయి. సో ఆమె మొత్తానికి వైసీపీ వాళ్ళు పెంచి పోషించిన ఒక అక్రమ సామ్రాజ్యం అనేది స్థానికుల్లో ఒక స్పష్టత ఉంది. పైగా ఆమె నివాసం ఉంటున్న ఈ ఆర్డిటీ కాలనీ, నెల్లూరులోని ఆర్డిటీ కాలనీ, ఆ ఏరియా మొత్తం more than sixty to seventy percent వరకు టీడీపీ ఓట్లే అక్కడ. ఆ కాలనీ, ఆ బూత్లో పోలయ్యే ఓట్లలో సెవెంటీ పర్సెంట్ అబౌవ్ టీడీపీకే పడతాయి. ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ వైసీపీ ఓట్లు, ఫిఫ్టీన్ పర్సెంట్ సిపిఎం పార్టీ ఓట్లు ఉంటాయి. సో వైసీపీకి సంబంధించి ఈమె లీడర్గా ఉంటే సిపిఎం పార్టీకి సంబంధించి పెంచలయ్య లీడర్గా ఉన్నారనమాట. ఇంకా మిగిలిన వాళ్ళు టీడీపీ తరఫున యాక్టివ్గా ఉన్నారు. ఈ క్రమంలోనే ఈమెను పోలీసులు మొన్న అరెస్ట్ చేయడం, సో ఆమె ఆమె ఇంట్లో ఇరవై ఐదు కేజీలు గంజాయి నిల్వ ఉంచినట్టు గుర్తించి దాన్ని స్వాధీనం చేసుకోవడం, గంజాయితో సహా కొన్ని మారణాయుధాలు కూడా వాళ్ళ ఇంట్లో ఉన్నట్టు గుర్తించి దాన్ని స్వాధీనం చేసుకోవడంతో ఇంకా లోకల్ స్థానికులకి ఒక క్లారిటీ వచ్చేసింది. అమ్మో, మా ఏరియాలో ఉన్న కామాక్షమ్మ ఇంత అక్రమ సామ్రాజ్యాన్ని ఇంట్లో పెట్టుకుందా, ఇంత భారీ స్థాయిలో గంజాయి నిల్వలు పెట్టుకుందా, ఇన్ని మారణాయుధాలు పెట్టుకుందా ఇన్న. సో అంతకుముందు కూడా ఆమెతో ఆ ఏరియాలో ఎవరికి పడేది కాదు. ఆమె అక్కడ ఏదో తప్పు జరుగుతోంది, ఆమె ఏదో తప్పు చేస్తోంది అనేది అయితే స్థానికులకు అవగాహన ఉంది. కానీ ఎవరు అడిగే సాహసం చేయలేకపోయారు, ఎవరు కూడా అంతవరకు వెళ్ళలేకపోయారు. సరైన టైం కోసం చూశారు. ఎప్పుడైతే పోలీసులు ఆమెను అరెస్ట్ చేసి ఆమె ఇంట్లో అక్రమంగా నిల్వ ఉంచిన గంజాయి స్వాధీనం చేసుకొని ఆమె చేసిన అక్రమాలు తప్పులన్నీ కూడా బయట పెట్టారో ఇంకా స్థానికుల్లో కూడా జనాగ్రహం ఆగ్రహం కట్టలు తెంచుకుంది. నిన్న సాయంత్రం, నిన్న పొద్దుపోయిన తర్వాత, రాత్రి అయిన తర్వాత ఆమె ఇంటికి వెళ్ళి ఆర్డిటి కాలనీలో ఆమెకు సంబంధించిన ఇల్లు ఐదు ఐదు ఇల్లు ఉన్నాయి ఆమెకు. ఆ ఐదు ఇల్లు కూడా నేలమట్టం చేశారనమాట. స్థానికులు కొంతమంది వెళ్ళి జేసీబీలో తీసుకెళ్ళి మొత్తం ఇళ్ళన్నీ కూల్చిపడేశారు. సో ఆమె చేసిన అరాచకాలను, అంటే సాధారణంగా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన తప్పు ఏంటంటే మూలాల్లోకి, మైన్యూట్ లెవెల్లోకి, మారుమూల గ్రామాల్లోకి గంజాయి వెళ్ళిపోయింది. ఇటువంటి వాళ్ళు చాలామంది గంజాయి ఇళ్లల్లో నిల్వలు చేసుకొని మరీ అమ్ముతూ వచ్చారు. ఇప్పుడు కామాక్షమ్మ దొరికింది కాబట్టి, వాళ్ళ ఇంట్లో గంజాయి దొరికింది కాబట్టి మనం చెప్పుకుంటున్నాం. అలా దొరకని వాళ్ళు ఎంతమందో రాష్ట్ర వ్యాప్తంగా అలా దొరకని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎవరనేది కనిపెట్టడం కూడా కష్టమే. వాళ్ళు ఎవరు అనేది అంత ఈజీగా బయటకు రాదు. గంజాయి బ్యాచ్ తిరుగుతారు ఎక్కడికక్కడ. ఆ గంజాయి బ్యాచ్ను పట్టుకుంటే వాడికి సప్లై చేసినవాడు ఎవడో ఉంటాడు, ఆ సప్లయర్ని పట్టుకుంటే వాడికి అమ్మినోడు ఇంకెవడో ఉంటాడు. అలా చైన్ సిస్టమ్ అనమాట ఇదంతా. ఆ చైన్ సిస్టమ్ అంతా ఛేదించుకుంటూ వస్తే ఈ కామాక్షమ్మ లాంటి వాళ్ళు బయటకు వస్తారు. సో ఈమె ఒక కేసులో ముద్దాయిగా ఉన్నారు కాబట్టి ఆమెను అరెస్ట్ చేసే క్రమంలో ఇవన్నీ బయటకు వచ్చాయి. సో మొత్తానికి ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఒక పెద్ద హెచ్చరిక. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు పెంచి పోషించిన గంజాయి తప్పులు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఇంకా ఎంతమంది ఉన్నారో, కాలక్రమేణా ఎంతమంది బయటకు వస్తారో చూడాలి. Thank you.